మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము, సెమీ కోలన్. అంటే దాని కంటిన్యూషన్ ఏదో ఉంది. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురు గాక అని పలి. తర్వాత మళ్ళా చూడండి, దేవుడు తన స్వరూపమందు నరును సృజించెను, దేవుని స్వరూపమందు వారిని సృజించాను, స్త్రీని గాను పురుషుని గాను వారిని సృజించెను, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఏనాడు మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పాను. సో ఇదే మాట్లాడుతున్నాడు. దేవుని స్వరూపంలో మానవుని చేశారంటే దాని అర్థం ఏంటంటే ఈ లోకంలో మీరు పాలించాలి. ఎట్లాగా ఏది మంచిది ఏది చెడ్డది అని మీరు మీ దేవుడు మీకు ఇచ్చిన జ్ఞానాన్ని బట్టి దేవునికి బదులుగా ఇక్కడ పంటలు పండించడం, లేకపోతే ఇల్లు కట్టడం, లేకపోతే టెక్నాలజీని పెంచడం, ఇవన్నీ పాజిటివ్గా దేవుడు ఏ విధంగా 1వ అధ్యాయంలో సృజించాడో, విభజించాడో, పేర్లు పెట్టాడో, ఆశీర్వదించాడో, మానవుడు ఎగ్జాక్ట్గా అవి చేయాలి. అది దేవుని స్వరూపం. అంటే మీరు కూడా ఏలాలి. ఎట్లా ఏలాలి? 2వ అధ్యాయంలో చెప్పాడు, మీరు వ్యవసాయం చేయాలి, తోటను కాయాలి, అదే ఏలడం. సో వాళ్ళు ఇట్లా కానీ మనందరికీ తెలుసు ఆదాము హవ్వలు ఏం చేశారో, పాపం చేశారు. సో దేవుని యొక్క స్వరూపము చితికిపోయింది మానవుడి పైన. అధికారాన్ని వాళ్ళు పాడు. దేవుడు చాలా స్పష్టంగా చెప్పాడు. అందుకే బైబిల్లో స్వరూపము, దేవుడు తన స్వరూపం ఉంది, లేకపోతే దేవుని స్వరూపము అన్నప్పుడు స్వరూపం అనే పదానికి హీబ్రూలో వాడబడిన పదము అదే పదం ఏదండి, టెసలేమంటాం అంటే అదే పదాన్ని విగ్రహాలకు కూడా వాడారు. విగ్రహము, విగ్రహారాధన, ఫలానా విగ్రహము అని. సో దేవుని యొక్క విగ్రహము, దేవుని యొక్క స్వరూపం అంటే దేవుని యొక్క విగ్రహం మనం ట్రాన్స్లేట్ చేయాలంటే దేవుడు ఆల్రెడీ ఈ లోకంలో దేవుని యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేశాడు. ఎవరాళ్ళు? మానవ జాతి. సో కాబట్టి దేవుడు పదే పదే పాత నిబంధనలో కానీ కొత్త నిబంధనలో కానీ ఈ విషయం ఉంటుంది, మీరు విగ్రహాలని చేయకూడదు.